ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా సంపూర్ణంగా విజయవంతం అవుతుంది. అలాగే ఈ రోజున ఆదాయ మార్గాలు కూడా మీకు బాగా పెరుగుతాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీకు ఆదాయం పెరుగుతుంది, ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. దాంతో ఏంటంటే మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేసుకుంటారు. సంపూర్ణంగా విజయవంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేసే ప్రతి పని కూడా ఉత్సాహంగా, హుషారుగా, ఆనందంగా చేస్తారు. దానివల్ల మీరు చేస్తున్న కృషి కూడా ఫలించి మీకు మంచి విజయాలను తెచ్చిపెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత సంతోషంగా ఈరోజు మీ కార్యక్రమాలను పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు కూడా మీకు లాభించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ రంగంలో పనిచేసినా సరే, అంటే ఏ డిపార్ట్మెంట్లో పనిచేసినా కూడా ఉద్యోగస్తులకు చాలా ప్రోత్సాహవంతంగా ఉంటుంది. తోటి ఉద్యోగుల నుంచి కానీ, పై అధికారుల నుంచి కానీ, మేనేజ్మెంట్ నుంచి అయినా కానీ మీకు చాలా ప్రోత్సాహవంతంగా ఉంటుంది. ఆ ప్రోత్సాహవంతంగా ఉండటం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా మీ ఉద్యోగాన్ని నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది.
ఈ గుర్తింపు లభించటం వల్ల మీ ప్రతిభా పాటవాలు అందరికీ తెలుస్తాయి. మీ ప్రతిభా పాటవాలను అందరూ గుర్తిస్తారు. దాంతో మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు బాగా లభిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మరి ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలు ఏది చేసినా కూడా అది మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. రుణాలు కానీ, అనుమతులు కానీ, ఇతరత్ర ఏదైనా సరే మీకు మీరు కనుక అది ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు సానుకూలంగా మారుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్లు కూడా లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు వ్యాపారాలు చేస్తూ ఉంటే వ్యాపారాలు చేసే వాళ్ళకి వ్యాపారాల్లో మంచి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. దాంతో మీరు మీ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి, మరింత డెవలప్ చేసుకోవడానికి మీరు కృషి చేస్తారు. ఆ కృషి కూడా మీకు బాగా ఫలిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారాల్లో లాభాలు రావటం వల్ల మీరు మీరు మానసికంగా, శారీరకంగా చాలా సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు శ్రామిక రంగాల్లో పనిచేస్తూ ఉంటే ఈ శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి తాము చేస్తున్న పనికి తగిన ప్రతిఫలం దక్కుతుందన్న విషయాన్ని గమనించాలి. తాము చేస్తున్న కృషికి తగిన ప్రతిఫలం దక్కుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. రాజకీయ నాయకులకి జనాల్లో ఆదరణ బాగా పెరుగుతుంది. వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది. వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన ఆదరణ లభిస్తుంది. వ్యవసాయ రంగాల్లో ఉండే వాళ్ళకి, అలాగే నాయకులు అంటే లీడర్షిప్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏ కార్యక్రమంలోనైనా సరే మీరు దూసుకుపోతారు, ఆత్మవిశ్వాసంతో దూసుకుపోతారు. ఆ దూసుకుపోవటం వల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా అది మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా సత్ఫలితాల్ని ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ముఖ్యంగా యువత కొత్త ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా మీకు సానుకూలంగా మారుతాయన్న విషయాన్ని గమనించాలి. అంటే మీరు కృషి చేస్తే కనుక ఖచ్చితంగా ఆ ఉద్యోగం మీకు వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా మరొక కొత్త ఉద్యోగం కూడా వచ్చే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద వాళ్ళు దృష్టి పెడతారు. ఆ చదువు మీద దృష్టి పెట్టడం వల్ల చదువులో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. చదువులో మంచి అభివృద్ధిని సాధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా, సామాజిక పరంగా అంతా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆదాయపరంగా కూడా వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.